జై జై నేతన్న, జై నేతన్న, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, జై నేతన్న, చేనేత దినోత్సవం.
కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు బంధుమిత్రులు ధరించినట్లు సందర్భంగా ప్రతి ప్రతిజ్ఞ చేస్తున్నాను. అరవై రెండు వేల నిధులను చేనేత కార్మికులకు విడుదల చేస్తున్నారు. అంటే అన్ని అదే దారుల చెక్కు అందించారు. కొక్కుల చంద్రయ్య, తర్వాత భీమరాత్రి కొమరయ్య, భీమరాత్రి కొమరయ్య, తర్వాత భీమరాత్రి కొమరయ్య.
పురపాలక సంఘ అధ్యక్షురాలు సోదరి జిందం కళా చక్రపాణి గారికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
ఇప్పుడే బట్ట పుట్టింది కాబట్టి ఈ దేశానికి వెన్నుముక ఇద్దరు, ఒకరు రైతన్న, ఇంకొకరు నేతన్న. ఇవాళ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేశానికి ఆర్థిక వ్యవస్థను అతిపెద్ద ఎత్తున కూడబెట్టేది వ్యవసాయం. దాని తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది కూడా వ్యవసాయమే. ఆ తర్వాత అధిక సంఖ్యలో ఉన్నది ఎవరంటే నేతన్నలు, నేతకు అనుబంధంగా ఉన్న కార్మిక విభాగాలు తప్ప ఇంకోటి కాదని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తుంది. ఇవాళ టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో అనేక మంది తమ యొక్క కుటుంబాలను పోషించుకుంటూ జీవిస్తున్నారు. అదే మాదిరిగా సిరిసిల్ల పట్టణం ఏదైతే ఉందో పద్మశాలీలకు ఇలా ఆలవాలం, ఇది వారికి పుట్టినిల్లుగా చెప్పచ్చు ఈ ప్రాంతంలో.
ఎవ్వరు ఊహించని రీతిలో సిరిసిల్ల పట్టణం నుంచి ఇవాళ నల్లా పరంధాములు గారంటే తెలియని వ్యక్తి ఎవరు దేశవ్యాప్తంగా. అగ్గిపెట్టెలో పట్టే ఒక కళాత్మకమైన చీరను నేసి దేశవ్యాప్తంగా పేరు గడించిన వ్యక్తి. అటువంటి శక్తి ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో కనుమరుగైందేమో అనిపిస్తుంది. ఇవాళ మారుతున్న ప్రమాణాలలో, మారుతున్న అవసరాలకు అనుగుణంగా మనమందరం కూడా చేనేతను వదిలిపెట్టి ఇలా మరమగ్గాల వైపు వెళ్ళడం జరిగింది. ఇవాళ రైతన్న ఏ విధంగానైతే నాగలు పట్టి దున్నడం మానేసి ఇవాళ ట్రాక్టర్లతో వ్యవసాయం చేసుకుంటూ యాంత్రీకరణ జరుగుతుందో, అదే మాదిరిగా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నేతన్న కూడా తమ తమ అవసరాల నిత్యం తమ యొక్క వృత్తిరీత్యా ఇవాళ మరమగ్గాల వైపు వెళ్ళిన సందర్భంలో అనేకమైన మార్పులు చేర్పులు చేసుకొని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో కూడా అనేకమైన మార్పులు వచ్చినాయి. ఇవాళ సాధించాలని ఆ యొక్క సంపాదనతో అనేక ఒడిదుడుకులు లోనైన సందర్భంలో ప్రభుత్వాలకు వారికి అందుబాటులో వచ్చినాయి. ఇవాళ ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా, రాష్ట్రం కానీ దేశం కానీ ఒకటే ఒక సిద్ధాంతం మీద పనిచేస్తుంది. అదే వెల్ఫేర్ సిద్ధాంతం అనే సిద్ధాంతం భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకు వెల్ఫేర్ అనే పదం ఉంటుంది. కాబట్టి అందరి బాగోగులు చూసుకునే బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. తప్పకుండా ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క పథకం ఉంటుంది. ఆ యొక్క పథకం యొక్క ఒక ప్రభుత్వం ఒక ఆలోచనతో ఒక పథకం పెడితే ఆ పథకంలోని ఒడిదుడుకులను కానీ మంచి చెడులను కానీ సమీక్షించి ఆ పథకాన్ని మెరుగైన ఆ పథకం కంటే మెరుగైన పథకం తీసుకురావడానికి ఇలా కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తుంటాయి. ఎందుకంటే అల్టిమేట్గా బెనిఫిషరీ ఎవరైతే ఉంటుందో, ఇక్కడ బెనిఫిషరీ ఎవరు? నేత కార్మికుడు, నేతన్న, నేత వృత్తిని నమ్ముకున్న వ్యక్తులు. కాబట్టి ఆ పథకానికి అండగా ఉండడానికి ప్రభుత్వాలు ఇలా మేధావుల యొక్క సూచనలు, సలహాల మేరకు పథకాలను రూపొందిస్తాయి. తప్పకుండా సిరిసిల్ల పట్టణంలో ఏదైతే ఒక కళ ఉందో అగ్గిపట్టెలు కట్టే చీర కానివ్వండి, ఇక ఏ ప్రాంతానికి వెళ్ళినా ఒకటి ఉన్నది. ఇవాళ పోచంపల్లికి వెళ్తే ఇక్కడ సారీస్ ఉన్నాయి, గద్వాలకి వెళ్తే గద్వాల పట్టు అంటారు, నారాయణపేటకి వెళ్తే నారాయణ పట్టు అంటారు, దుబ్బాకకి వెళ్తే గోలబామ చీర అంటారు. కానీ మన సిరిసిల్లకి ఇప్పుడు ఏమైందంటే, ఇక నేను ఎందుకు చెప్పాలి, ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి అటువంటిది కాకుండా మనలో ఉన్న కళా నైపుణ్యాన్ని బయటికి తీసే మాదిరిగా ఇవాళ సంపాదనే జయం కాదు, కళను కాపాడడం కూడా మన వృత్తిలో భాగంగా మనం భావించి ఆ వృత్తిని ముందుకు తీసేట్టుగా మన ఏదైతే వస్తున్న తరాలు ఉన్నాయో ఆ తరాలను కూడా మారుతున్న క్రమంలో ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తాను, నా కొడుకు ఇక్కడ లేడు, అమెరికా. అతనే మీరు కూడా నా కొడుకులు చదువుకుంటే, ఉన్నత చదువులు చదువుకుంటే మంచి ప్రయోజకుడవుతారని చెప్పి ఇలా మీరు కూడా పిల్లలు చదివించిన తర్వాత ఆ వృత్తికి దూరం అయిపోతుంది. అంటే వృత్తి రాను రాను కరువైన పరిస్థితిలో వచ్చింది వాళ్ళ. కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చేసి ఆ వృత్తిని కాపాడే బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. ప్రభుత్వాలతో పాటు ఆ వృత్తిని ఆ వృత్తి నుంచి వచ్చిన మనపైన ఉంటుందని, ఆ వృత్తిని కాపాడడానికి మీరందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, దానికి కావలసిన ప్రభుత్వ పరంగా ఏదైతే మీకు కావాల్సిన సహాయ సహకారాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా తీసుకురావడానికి ఈ రోజు ప్రభుత్వం మా ప్రభుత్వంలో అధికారంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా, ఈ ప్రాంతంలో మీతో తిరిగిన వ్యక్తిగా మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు కానివ్వండి, ఇక్కడ ఉన్న మిత్రులకు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి అందరికీ ఉంది. తప్పకుండా కేవలం మాటలకే పరిమితం కాకుండా జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరి ముఖాల్లో చిరునవ్వులు వెలిదే వెదిల్లే విధంగా మాదిరిగా మేము కృషి చేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మిత్రులకు, గౌరవ పాత్రికేయ మిత్రులకు, సోదరిమణి కూడా సోదర సోదరుని పాత్రికేయులు ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ చేనేత రంగానికి సంబంధించినటువంటి అధికారుల బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఈ చేనేత దినోత్సవాన్ని ఓ భరోసానిచ్చేటువంటి కార్యక్రమంతో పాటు చేనేత రంగం ముందుకు తీసుకొని పోవడానికి హైదరాబాద్లో ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని తీసుకొని పోయే క్రమం ఉమ్మడి రాష్ట్రంలోనే చేనేత అనగానే పద్మశాలి కులానికి సంబంధించినటువంటి ఈరోజు పవర్ లూమ్ రంగానికి మారినటువంటి సందర్భం. ప్రవీణ్ గారు అన్నట్టు చేనేత అంటే మరమగ్గాల సంఖ్య తగ్గింది, రెండు వందలు ఉన్నారు. కానీ ఇక్కడ పవర్ లూమ్స్ ఇరవై ఐదు వేల మంది వరకు ఉన్నటువంటి సందర్భంలో మగ్గాలు ఉన్నటువంటి సందర్భం చెప్పింది. సరే, చేనేత అంటే మరమగ్గాలే అయినప్పటికీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో మార్పులకు అనుగుణంగా ఈరోజు అదే చేనేత కార్మికుడు మరమగ్గ కార్మికుడుగా మారినటువంటి సందర్భంలో వారికి పని కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత వారిపైన లేదు, పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వ పైన ఉన్నప్పుడు ఓ వెల్ఫేర్గా, ఓ సంక్షేమంగా వారికి అండదండలు అందియాలని చెప్పని అనేక కార్యక్రమాలు తీసుకొని ఏ ప్రభుత్వాలు అయినప్పుడు కూడా అండగా నిలబడవలసినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి మీరందరూ కూడా చూస్తున్నాం. చేనేత రంగమే అనుకుందాం, పవర్లూమ్ రంగమే సంక్షోభంలో ఉన్నప్పుడు సామాజిక స్పృహతో వారికి అండగా నిలబడాలని నాకు బాగా గుర్తుండి vemulawada దేవస్థానం చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అతని కంటికి ఆపరేషన్ అయిన మూడో రోజే ఈ సిరిసిల్ల పట్టణంలో పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని అండగా నిలబడతామని చెప్పని వారి ఇక్కడ రావడం, ఆ తదుపరి సంక్షోభ నివారణలో అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోవడంలో పన్నెండు వేల పైచిలుకు మందికి అంత్యోదయ కార్డు కూడా ఆ రోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఆ రోజుల్లోనే సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, పని కల్పించే అంశాలు కానీ తీసుకున్న నిర్ణయాలు నాకు బాగా గుర్తున్నాయి. ఆ తదుపరి కాలక్రమేణా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ వెల్ఫేర్లో కొన్ని అవకాశాలు చేనేత రంగానికి మరమగ్గాలకు ఇవ్వడం, ఆ క్రమంలో ఏ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత సీజన్లు మారినప్పుడు ఏ విధమైనటువంటి కొద్ది రోజులు ఇబ్బందులుగా మనకు ఉంటుందో ఆ విధంగా ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నేను పద్మశాలి కుల సోదరులు కానీ ఈ మరమగ్గాల నుంచి పవర్లూమ్ రంగానికి మారినటువంటి వాళ్ళందరికీ కూడా అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. మొదటి మూడు మాసాలు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి ఓ అవగాహన కల్పించడానికి సమయం సరిపోయింది. ఆ తదుపరి ఎన్నికలు కోడ్ వచ్చేటువంటి పరిస్థితులలో మీ ఆందోళన దృష్టిలో పెట్టుకొని మీ ప్రతినిధులుగా వచ్చినటువంటి వారిని అనేక సందర్భాల్లో సందర్భ సంప్రదించి గతంలో ఉన్నటువంటి బకాయిలను కూడా ఇప్పించేటువంటి క్రమంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి ఎన్నికలు రాకంటే ముందు ఇవ్వాలని చెప్పి రెండు దఫాలుగా కూడా పాత బకాయిలు వచ్చినటువంటి సందర్భం, ఆ తర్వాత మూడు మాసాలు ఎన్నికలకి పోయిన సందర్భం, ఆ తర్వాత నెల నెల పది రోజుల నుంచే ఈ ప్రభుత్వం మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలు చేసుకుంటూ ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమైనా కానీ, రెండు వందల యూనిట్లు గృహజ్యోతి కానీ, ఐదు లక్షల నుంచి పది లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకు రుణమాఫీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇవి చేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో ఇటీవల బడ్జెట్లు పెట్టినప్పుడు కూడా ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు అటు రైతులకు సంబంధించిన అంశం కానీ, ఇటు నేతలకు సంబంధించిన అంశం కానీ చక్కగా విడమర్చి చెప్పినప్పుడు బడ్జెట్లో కూడా నేతలకు సంబంధించినటువంటి బడ్జెట్లో కూడా నిధులను వెచ్చించి పని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన కూడా తీసుకుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దృష్టిలో ఉన్నటువంటి పద్మశాలి కుల సోదరులు ఏదైతే ఈ పవర్ లూమ్స్ పై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వారి యొక్క భరోసాని ఇవ్వడంతో పాటు వారికి పని కల్పించేటువంటి లక్ష్యంతో కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశాన్ని ఈ జాతీయ చేనేత దినోత్సవ సందర్భం కూడా తెలియజెప్తూ, తప్పనిసరిగా రాబో రోజుల్లో ప్రభుత్వం ద్వారా మనకు పని ఆర్డర్ అనేది వస్తుంది. అది వీలైనంత త్వరలోనే మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఈ చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే మేము ఒక అవగాహన తీసుకొని రావడానికి ప్రయత్నం చేసిన మీరందరూ కూడా చాలామంది ఇందులో వ్యక్తిగతంగా కూడా కలిసిన వారు ఉన్నారు. ఇటీవల మీరు రిలే దీక్ష చేసినప్పుడు కూడా ఆ దీక్షకు సంబంధించిన మీ ఆందోళనను ప్రభుత్వం గుర్తించి మీతో ప్రభుత్వం చర్చ జరిపి మీరు చెప్పిన అంశాలను ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు సెస్ పాలకవర్గం పైన ఉండే సెస్ పాలకవర్గంతో కూడా చర్చలు జరిపి మీతో మేము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా, ప్రభుత్వం అంటే జిల్లా కలెక్టర్ అంటే ప్రభుత్వం ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా చర్చ జరిపి అడిషనల్ కలెక్టర్ గారిని కూడా మీ దగ్గరకు పంపించి మీ కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం చూస్తుంది, వింటుంది, తప్పనిసరిగా మీ వెంట నిలబడుతుంది ఒక భరోసాను కూడా ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, ఇప్పటికే టెక్స్టైల్ పార్కులో కూడా వెళ్ళడం జరిగింది. అప్రిల్ పార్కు వెళ్ళడానికి సమయం ఇచ్చిన ఆ తదుపరి అసెంబ్లీ రావడం, ఒక ముప్పై ఏడు మంది యువ పారిశ్రామికవేత్తలు దేశంలో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈరోజు గోకుల్ దాస్ సంబంధించినటువంటిది ఏది అప్రిల్ పార్కులో వచ్చిందో ఇంచుమించు ఆరేడు వందల మంది వారికి పని కలిపినట్టు విధంగానే మాకు అవకాశం ఇస్తే మేము కూడా ముప్పై ఏడు మందిని బీటెక్లు చేసినాం, ఎంబీఏలు చేసినాం, డిగ్రీలు కంప్లీట్ చేసినాం. మాకు మేము ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి మరో పది మందికి మేము ఉపాధి కల్పించి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా అలాంటి ఏర్పాటు చేయాలని చెప్పినప్పుడు వారిని అభినందిస్తూ అప్రిల్ పార్క్లో వారితో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయాలని చెప్పని అనుకున్న వారం రోజుల లోపలనే మాకు అసెంబ్లీ సమస్య రావడం వల్ల పోలేకపోయాం. బహుశా ఈ వారంలో అప్రిల్ పార్కును కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి అరవై ఎకరాల ప్రాంతంలో ఏమేమి కార్యక్రమాలు చేసి మన కార్మికులకు అండగా నిలబడడానికి అవకాశాలను పరిశీలించి ఇప్పటికే నేను టెక్స్టైల్ పార్కులో కూడా పోవడం జరిగింది. ఇక్కడ యజమానులు, ఆసాములు, కార్మికులుగా మూడు విభాగాలుగా విభజించబడ్డటువంటి వారి యొక్క శ్రేయస్సు కోసం కానీ వారి ఆందోళన కానీ గుర్తించి మెల్లిమెల్లిగా వారిలో ఒక భరోసాను కల్పించిన సందర్భంలో ఒక నమ్మకాన్ని ఈ ప్రభుత్వం మా వెంట నిలబడుతుంది, ఉంటుందని ఒక భావన కూడా కల్పించిన వాళ్ళము ఇప్పటి వరకు నిలబడినటువంటి సందర్భంలో ఆ అప్రిల్ పార్కులు కూడా సందర్శన పూర్తయిన తర్వాత మన సెక్రటరీగా కార్యదర్శి ఎవరైతే శైలజ రామయ్య గారు ఉన్నారో వారితో కూడా పెద్దల మహేందర్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలు వేదిక మీద ముందు ఉన్నటువంటి మిత్రులు కూడా కలవడం జరిగింది. మీ నాయకులతో పాటు వారితో కూడా చర్చ జరపడం జరిగింది. ఈ సందర్శన అయిపోయిన వారు కూడా బహుశా మన మధ్యలోకి వచ్చి ప్రభుత్వం యొక్క ఆలోచన మీ ఆలోచన కలగలిపి ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర మూడు గంటలు ఇంచుమించు ఈ సమస్య పైన చర్చ జరిగింది. ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇప్పటికే మీ ముఖ్యులకు బహుశా కొన్ని అంశాలు కూడా అధికారుల ద్వారా తెలుసుంటుందని చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మూడు గంటల సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకోవడం తీసుకోవడం జరిగిందన్న మాట చెప్తున్నారు. ఒకటి రెండు నేను చెప్పచ్చు, కానీ ప్రధాన సమ ప్రధాన సంబంధించినటువంటి హామీ బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వస్తే ఏవైతే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి ఉంది, బహుశా మీకు ఇప్పటికీ వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ వారు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటిది చెప్పడం చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ శైలజారామయ్యర్ అయితే వచ్చిపోగానే గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారితో కూడా చర్చ జరపడం జరిగింది. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రావడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. ముందుగా క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందుల మీద ఒక అవగాహన తీసుకొని వచ్చి అధికారులతో సమావేశం జరిపి నేను తదుపరి మనం పోయి వాటిని అమలు చేసే కార్యక్రమంలో రావడం జరుగుతుందని చెప్పి ఆ దశలో వారు రావడం జరుగుతున్న మాట సందర్భంగా చెప్తూ, అందుకే జిల్లా కలెక్టర్ స్థాయిలో అనేక సమావేశాలు, మా స్థాయిలో అనేక సమావేశాలు జరుగుతున్నాయని చెప్పిన మాట. కాస్త ఆలస్యం అయి అయిందేమో కానీ తప్పనిసరిగా పరిశ్రమలు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పిన లక్ష్యంతోనే పోయేటువంటి క్రమంలో ఈ మధ్యలో vemulawada యాదగిరికి సంబంధించినటువంటి ఈ శాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్డర్ కూడా మనకి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పిన మాట కూడా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా ఇంతకుముందు మరమగ్గాలకు సంబంధించిన సబ్సిడీ ఏదైతే యారన్ సబ్సిడీ రాలేదనే మాట రావాలనే మాట అంటున్నారో దానికి సంబంధించినటువంటి కొన్ని కొంత అమౌంట్ కూడా నాలుగు కోట్ల పది కోట్ల రూపాయల నిధులు రెడీ ఉన్నాయి, ఆల్రెడీ ఎన్నికలకు ముందే ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ కాస్త ఆలస్యమైంది. నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బు కూడా ఉంది, అది కూడా వీలైనంత తొందరలోనే బహుశా శైలజరామయ్యర్ రాకంటే ముందు వచ్చిన రోజు వరకన్నా ఏపించేటువంటి కార్యక్రమం ఇప్పించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా చేస్తామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు ఎయిట్ పర్సెంట్ సంబంధించినటువంటి ఏదైతే చేనేత కార్మికుల లబ్ధిదారు నుంచి ఎయిట్ ఎయిట్ పర్సెంట్ ప్రభుత్వం ద్వారా ఎయిట్ పర్సెంట్ ఇవ్వాల్సింది, మరమగ్గాలకి సిక్స్టీన్ పర్సెంట్ ఇవ్వాల్సినటువంటి దాని ఉందో ఈ మధ్యలో గతంలో ఆరు కోట్ల ఎనిమిది లక్షలు మంజూరు చేయడం ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో కూడా రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. ఇంకెక్కడైనా మన డబ్బు ఉంటే కూడా ఆ డబ్బును కూడా విడుదల చేయడం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుందన్నమాట ఈ సందర్భం తెలియజేస్తూ, ఈరోజు జియో ట్యాగింగ్ మీకు అవకాశం కల్పించినప్పుడు అనేక మంది ఈ సిరిసిల్ల జిల్లాలో ముప్పై వేల పైచిలకు ఏవైతే మరమగ్గాలు ఉన్నాయో వాటిలో జియో టా జియో ట్యాగింగ్కు ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు మంది జియో ట్యాగింగ్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఎన్ని మరమగ్గాలు నడుస్తున్నాయి నడుస్తున్నాయని చెప్పి ప్రభుత్వం తెలియపడడం కోసం కూడా ఒక కార్యక్రమాన్ని సందర్భంగా తీసుకోవడం జరిగిందన్నమాట చెప్తూ, ఇంకా విడివిడిగా ఏదైతే నేతా కార్మిక కుటుంబాలకు భరోసా కల్పించడానికి నేతల బీమా పథకం ఉందో ఆ కార్యక్రమం గతంలో ఉంది, యథావిధిగా కొనసాగే కార్యక్రమంతో పాటు ఇతర కార్యక్రమం ప్రధానంగా మన పరిశ్రమను నిలదొక్కుకోవడం కోసం ఏదైతే ఆర్డర్లు రావాలో దానికోసం ప్రయత్నం చేస్తామని చెప్తూ, మీరందరూ కూడా ఈ ప్రపంచంలో ఇంతకుముందు పరంధామన్ గారు అగ్గిపెట్టి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొత్త ఉత్పత్తుల ద్వారా, కొత్త ఒరవడి ద్వారా, కొత్త కొత్త ఆశలతోటి మీరందరూ కూడా ముందుకు వచ్చి ఈ పోటీ ప్రపంచంలో సిరిసిల్లకు, ఈ సిరిసిల్ల పరిశ్రమ చక్కటి పేరు తీసుకురావడం కోసం మీరు ముందుకు రండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ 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 వెన్నంటి మీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తుందన్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మనం కొన్ని కొన్ని సిరిసిల్లకు పెట్టింది పేరు చేనేత రంగానికి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ పోటీ ప్రపంచంతో పాత పద్ధతిలో ఉన్నటువంటి వాటిని కొనసాగిస్తూనే, అది కూడా అవసరమే, కాటన్ పాలిస్టర్ రంగంలో కూడా అవసరమే. కానీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో ఏవి అవసరాలు, ఈరోజు ఇంతకుముందు మహేంద్ర ఒక మాట అన్నాడు, మనకు ఈ మానవాళి పుట్టినప్పటి నుండి తినడానికి భోజనము, మనకు వేసుకోవడానికి బట్ట అనేది అవసరం అనేది పుట్టినటువంటి సందర్భంగా రెండు వర్గాలు రెండు గల్లాలు చూసుకొని ముందుకు పోయింది. కాలానికి అనుగుణంగా మారుతున్న పోటీ ప్రపంచంలో మనం కూడా రాటు తేలే విధంగా కొత్త కొత్త అంశాలను, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు ఈ యంత్రాలతోటి మీరు ఇంకా మరిన్ని చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకొని మీ కుటుంబాలను లబ్ధి చేరే విధంగా, అభివృద్ధి పథంలో సాగే విధంగా కార్యక్రమం తీసుకొని ముందుకు పోవాలని చెప్పని, దానికి మా వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందని మాట సందర్భం చెప్తూ, నేను రెండు యూనిట్లు దానికి సంబంధించి కూడా ఒకసారి చర్చ, ఆ అంశం కూడా చర్చ చేయడానికి కోసం ప్రభుత్వం ద్వారా మీకు సహకారం అందించడానికి కోసం కూడా సిద్ధంగా ఉంటామన్నమాట. కొన్ని అంశాలు చెవులో చెప్పుకోవాలి, కొన్ని అంశాలు బహిరంగ చెప్పుకోవాలి. ఇక్కడ కొన్ని చెవులు చెప్పుకునేట్టు ఇక్కడ చెప్పే పరిస్థితి లేదు కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, చాలా మంది ముఖ్యులకు చేనేత దినోత్సవ సందర్భంగా నీ శుభాకాంక్షలను అందజేస్తా ఉన్నాను. వచ్చే జాతీయ చేనేత దినోత్సవం వరకు మీ పరిశ్రమ కొంత కొత్త పుంతలతోటి, కొత్త ఒరవడితోటి, కొత్త కొత్త కార్యక్రమాలతో ముందుకు సాగాలని చెప్పని నేను ఆకాంక్షిస్తూ, దానికి మీ అందరు మా అందరి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినట్టు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.